హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్,
తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి పీవీసీ లొకేషన్ వచ్చేసి స్టేట్ కొత్తగూడెం డిస్ట్రిక్ట్ పాల్వంచండి, మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్ట్రిక్ట్ ఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది.
తెలంగాణ ఖమ్మం లోకల్లో
ప్రస్తుతానికి కారు ఖమ్మం దగ్గర అయితే ఉంది, లోకల్ అయితే ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఖమ్మం వచ్చి ఈ కార్ అయితే చూసుకోవాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ కార్ అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగ ఉపయోగపడిద్దండి.
టోకెన్ పీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక పదిహేను వందల వెయ్యి రూపాయలతో ఈ కార్ రిజిస్ట్రేషన్ అవుతుందండి.
ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు అనేది కట్టుకోవాల్సిన అవసరం ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది.
అవసరం అయితే లేదండి.
ఇది రెండు వేల పదిహేను ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చాము.
కారు కాబట్టి
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందు
కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ritz V X I variant ఉంది, మిడిల్ వేరియంట్ ఉంది. Maruti Suzuki Ritz V X I variant ఉంది. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి.
ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి.
ఈ కారు ఇప్పటివరకు తిరిగిన వేగం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. రన్నింగ్ కూడా ఉంది, షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉంది.
ఈ కార్ ఫ్యూయల్ టైప్
చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, వీఎక్స్ఐ పెట్రోల్ ఉంది, పెట్రోల్ కార్ ఉంది.
ఈ కారు పెట్రోల్ అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి, అండి.
కారుకి సెకండ్ ఓనర్ కార్
ఫ్రెండ్స్, అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి.
స్పెషల్
టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతంగా అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి
వర్కింగ్ అయితే ఉంది, చిల్డేస్ అండి.
అలాగే
అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ స్క్రీన్ ఉంది, స్క్రీన్ నుండి రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది.
అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది.
ఇక్కడ
పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి
నాయిస్ అయితే రావట్లేదు. ఈ కారుకు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వీఎక్స్ఐ వేరియంట్కి పవర్ విండోస్ అయితే వస్తుంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, మంచి వర్కింగ్ అయితే ఉంది. సెంట్రల్ కేస్ చూసుకున్నట్లయితే టూ కేస్ అయితే ఈ కారుకు
అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ
చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కారు అండి.
కారు చాలా
అంటే చాలా నీట్గా ఉంటుంది. ఒకటి రెండు మూడు చిన్న చిన్న స్క్రాచెస్ అవుతాయి. కారు బాడీ ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు.
కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే
లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రేడియేటర్ పెట్టే కానీ
రెండు లెగ్స్ కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్, అలాగే బాడీకి వచ్చే
ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి.
ఏ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో ఒక
చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఒకటి అనేది మీరు ఎవరైతే కట్టుకుంటారో
కొన్ని కారుకి ఇన్సూరెన్స్ అనేది ఫ్రెండ్స్,
కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే
కారు కాస్ట్ వచ్చేసి దీనికి లోన్ కూడా అయితే వస్తుంది. ఒకవేళ మీరు లోన్లో వెళ్ళాలనుకుంటే మాత్రం ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అప్రూవల్ అయితే చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కారు ఓనర్ గారు కారు కాస్ట్ మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. టోకెన్ తీసిస్తామండి, మీరు తమ్మేయటమే. దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల్లో మీ కారు మీద మీ పేరు మీదకైతే ఈ కారు ట్రాన్స్ఫర్ అయితే అయిద్దండి. మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ritz V X I variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు లెఫ్ట్ సైడ్లో హెవీగా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో వందకు ఒక చూడొచ్చు డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది, అరవై నుంచి డెబ్బై శాతం చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం అరవై శాతం టైర్ అయితే ఉందండి. యాభై నుంచి అరవై శాతం మధ్యలో టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో హెవీగా అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉంది. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, డెబ్బై నుంచి ఎనభై శాతం. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే స్క్రీన్ ఉంది, ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, అలాగే రూఫ్ చూడొచ్చు. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
అలాగే డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి డిక్కీ స్పేస్ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. బాడీ పంచింగ్ కానీ చూడొచ్చు, లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి, కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా ఉంది. పెట్రోల్ కారు కాబట్టి మంచి సైలెంట్గా అయితే ఇంజన్ అయితే ఉంటుందండి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఈ ఒకసారి ఒక్కసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Maruti Suzuki Ritz V X I variant అండి. రెండు వేల పదిహేను కారు, తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. వచ్చేసాయి తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.